గం గణపతి గజముఖ గణేశాయ లంబోదర, ప్రతి ఇంటా తొలి పూజ నీదేలే గణపయ్యా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ. అమ్మ భారతమ్మ ఎటు వెళుతోంది మన ఈ సమాజం, మదమెక్కిన మానవ మృగాల నైజం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తినిలూరి పారేరులంట.
నమస్తే, welcome to People Media Point. Writer cum singer, ఇప్పటి వరకు డెబ్బై పాటలు రచించినటువంటి వ్యక్తి geetha krishna గారు మన మధ్యలో ఉన్నారు. నమస్తే geetha krishna గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నామండి, మీరు బాగున్నారా?
ఆ, మేము చాలా బాగున్నాం. ప్రజెంట్ మీ సింగర్ కమ్ రైటర్, రైట్?
అవునండి.
అసలు నిజంగా చాలా గ్రేట్ అనేది. అంటే మహిళల్లో రైటర్ రావడం అనేది చాలా తక్కువ ఉంటారు సమాజంలో. ఆ, మా కోసం మీ పరిచయం పాటతో ఉండాలి కాబట్టి ఒక్కసారి మా కోసం, మా ప్రేక్షకుల కోసం పాడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
గం గణపతి గజముఖ గణేశాయ లంబోదర, గం గణపతి గజముఖ గణేశాయ లంబోదర, శివ పార్వతి గారాల ముద్దుల గణపయ్యా, మా పూజలు అందుకొనగరావా నీవేనయా, మా పూజలు అందుకొనగరావా. ప్రతి ఇంటా తొలి పూజ నీదేలే గణపయ్యా, మము సల్లగ దీవించరావా నీ దీవెనా, మము సల్లగ దీవించరావా నీదే దయా, మము సల్లగ దీవించరావా. గం గణపతి గజముఖ గణేశాయ లంబోదర, గం గణపతి గజముఖ గణేశాయ లంబోదర.
వావ్, సూపర్, చాలా బాగుంది. నిజంగా మాకు ఒక ప్రసాదాన్ని తినిపించినట్టుగా ఉంది మీ వాయిస్ అయితే, అద్భుతం అసలు.
Thank you అండి.
చాలా రేర్ కదా ఇలాంటి వాయిస్ దేవుడు ఇవ్వడం, చక్కటి వరం మీకు అది.
అవును,
చెప్పండి, అంటే మీకు ఈ రైటర్ ఆ పదం రాయాలని ఎలా అనిపించింది, ఎప్పుడు అది మీకు కలిగింది?
అంటే నేను చిన్నప్పటి నుంచి సింగర్ని, స్కూల్ డేస్ నుంచే స్కూల్లో కూడా పాడేదన్నమాట.
ఓకే ఓకే,
సో రాయడం అంటే సిక్స్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన.
అంటే చిన్నప్పటి నుంచి రాయలేనిది సిక్స్ ఇయర్ బ్యాక్ నుంచి రాస్తున్నారు.
అవును, చిన్నప్పటి నుంచి సింగింగ్ ఉంది.
<laughs> ఓకే
ఆ ఇట్లా జాతీయ గీతాలు అవి ఎక్కువ పాడేదాన్ని స్కూల్‌లలో.
ఓకే.
సో, మూవీ సాంగ్స్ కూడా నేర్చుకొని పాడుతుంటే అన్నమాట.
ఎక్కడ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ అండి. ఆహ్, మోత్కూరు మండల్. ఇప్పుడు భువనగిరి యాదాద్రి అయింది.
చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూనే వచ్చారనమాట.
హ్మ్.
అంటే ఎక్కడెక్కడ అంటే మీరు పాడారు?
ఆహ్, ఫస్ట్ స్కూల్‌లో పాడాను స్టార్ట్.
ఓకే.
ఆ తర్వాత మా విలేజ్‌లో గూడా ఆహ్, వినాయక చవితి మండపాల దగ్గర ఇట్లా పాడుతూ ఉండేదాన్ని.
ఓకే.
అట్లా బాగా ఇంట్రెస్ట్ చిన్నప్పటి హ్మ్.
పాటల మీద ఇంట్రెస్ట్ వచ్చింది. ఎప్పుడు అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు పాటలు పాడుతుంటే?
ఎంకరేజ్ అంటే ఫస్ట్ మా నాన్న ఇట్లా అప్పుడు నేను చిన్నగున్నప్పుడు భాగవతాలు అవి ఆడుతుండే ఊర్లలో బాగా. సో, అట్లా అవి అక్కడికెళ్ళి బాగా ఇంట్రెస్టింగ్‌గా వినేదాన్ని. సో, ఇంగ మా ఇంట్లో గూడా మా అన్నయ్య, అక్క గూడా మా నార్మల్‌గా పాడుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే.
సో, అట్లా ఇగ ఎక్కడ పాట వినిపించినా నాకు బాగా ఇంట్రెస్ట్, అమ్మ ఇక్కడ పాట వినిపిస్తుంది అన్నట్టుగా బాగా వినడం ఇంట్రెస్ట్‌గా. ఆహ్, విన్నది మైండ్‌లో పెట్టుకొని నేర్చుకోవడం, పాడేయడం ఆహ్, అట్లా చేస్తుండేదాన్ని.
అంటే మీది స్క్రీన్ మీదకి రావడానికి ఆ ఎప్పుడు మొదలైంది పాట అనేది? మీ పాట ఆడియో రూపంలోకి రావడానికి ఎలా సాధ్యమైంది?
అది ఆహ్, సిక్స్ ఇయర్స్ బ్యాక్ అంటే నేను నాకు తెలీదు. అప్ అంతకుముందు అనుకునేదాన్ని. పాటలు పాడితే బావుండు ఇట్లా టేప్ రికార్డ్‌లలో అట్లా సాంగ్స్ వస్తుండే గదా!
అవును.
అట్లా వాళ్ళు ఎట్లా పాడుతారో ఏమో, నేను కూడా అట్లా పాడాలి, అట్లా రావాలి అని అప్పుడు అనుకునేది. కాకపోతే నాకు యూట్యూబ్‌లో పాడాలి, ఇట్లా అవకాశం ఉంది పాడొచ్చంట అని తెలియదు. మొన్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వరకు నాకు తెలియదు.
ఓకే.
సో, అప్పుడు నాకు తెలిసిన తర్వాత నేను ఆహ్, ఒక రెండు, మూడు నంబర్స్‌కి కాంటాక్ట్ అయినానన్నమాట.
ఓకే.
కొంతమంది సాంగ్స్ ఇట్లా స్క్రీన్ పైన నంబర్స్ ఇస్తుండే.
ఓకే.
అట్లా నేను కాంటాక్ట్ అయ్యి నా ఫస్ట్ నేను నేను రాసుకున్న సాంగ్‌తోనే నేను వాళ్ళకి చెప్పిన, ఇట్లా నేను ఒక సాంగ్ రాసుకున్నాను సార్. నేను హ్మ్. చిన్నప్పటి నుంచి సింగింగ్ చేస్తుంటి. ఒకసారి వినండి అంటే పంపించమన్నారు. ఓకే అమ్మ పంపియండి మేము వింటాము అని చెప్పేసంటే, నేను వాళ్ళకి పంపించిన, విన్నారు బావుంది అని చెప్పేసి ఆహ్, అంటే కంప్లీట్ చేసినా మొత్తం. చేసి
అంటే భయం భయంతోనే మీరు స్టార్ట్ చేశారు, ఎట్లా అవుతుందో ఏంటో అని.
ఆ! ఎట్లుంటదో ఏమో అన్నట్టు. అప్పటికి తెలియదు కదా! మనకి ట్యూనింగ్ ఎట్లా పాడాలి ఏంటి?
అవును.
ఇప్పుడు ఉన్న పాటలు విని పాడడం వేరు.
అవును.
మనం ఓన్‌గా ట్యూన్ చేసుకోవడం వేరు. సో, అట్లా నేను నేనే ట్యూనింగ్ చేసుకున్నా కాబట్టి సో, ఎట్లుంటదో ఏమో అనుకునేదాన్ని.
ఇచ్చిన తర్వాత ఎంకరేజ్మెంట్ ఎలా ఇచ్చారు మీకు సాంగ్స్?
బావుందన్నారు. ఫస్ట్ సాంగ్ కదా!
బాగుందా?
ఫస్ట్ సాంగే మంచిగా రాసిర్రు.
ఓకే.
బాగా లిరిక్స్ కూడా బావున్నాయి అని చెప్పేసి అన్నారన్నమాట.
ఓకే.
సో, అదే ఇప్పుడు మీరడిగిన సాంగ్.
అదే మా కోసం ఒక్కసారి మా ప్రేక్షకులకు కూడా నిజంగా అది చాలా భావోద్వేగానికి గురి చేసింది. నిజంగా ఎమోషనల్ అయిపోతాం అనమాట, గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఆ పాట ఒక్కసారి పాడండి మాకోసం.
ఓకే. ఓకే అండి. అంటే చాలా మెయిల్ వర్షన్ వస్తుంటాయి. లవ్ సాంగ్స్, లవ్ ఫెయిల్యూర్ ఇట్లా.
అవును.
సో, నేను అంటే అన్ని మెయిల్ ఎందుకు ఫీమేల్ వర్షన్‌లో కూడా రాయొచ్చు కదా!
జనరల్లీ అందరూ లవ్ ఫెయిల్యూర్స్ బాయ్సే ఎక్కువ ఆ రియాక్షన్ చూస్తాం, కానీ లేడీస్ తక్కువ కదా.
హ్మ్.
అది మీరు పాడడం నిజంగా చాలా బాగుంది.
హ్మ్. అట్లా అని చెప్పేసి నేను అది రాయడం జరిగింది.
ఒక్కసారి పాడండి మాకోసం.
ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నీ గుట్టుగా నా గుండెలో నిన్ను దాచుకున్నారా, నా గుండె కోసి మన్న ఒక్క నిమిషమైనా ఆగలేనురా, నా మనసులో నీ మందిరాన్నే కట్టుకున్నారా, నువ్వు మాయ చేసి నన్ను మరచిపోయి నువ్వు తప్పుకోకురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నా కంటి పాప నిన్ను చూడాలంది నువ్వు కరిగిపోకురా, నా మనసు నిన్ను హత్తుకోవాలంది నువ్వు ఆగిపోకురా, నువ్వు నాలో ఉన్న నీ కోసమైనా నువ్వు వచ్చిపోవురా, నా ప్రాణమైనా నీ కోసమైనా నువ్వు చూసి వెళ్ళురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నువ్వు ఒక్కసారి నా చివరి చూపుకైనా రావద్దు ప్రేమ, నువ్వు అప్పుడైనా మారి వచ్చే కన్నీరునే తుడవలేనురా, నువ్వు అప్పుడైనా నన్ను హత్తుకోవాలని రావద్దు ప్రేమ, నువ్వు పడుతున్న బాధ నా కన్ను చూడలేదురా. ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ.
వావ్! సూపర్ అసలు. చాలా చాలా బాగా పాడారు. ఒక ఆడది ప్రేమిస్తే మగాడికి ఎలా ఉంటుందో చూపించారు ఈ పాటలో. అద్భుతం అసలు. మీ గొంతుకు నిజంగా గాన కోగిల వచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అనిపిస్తుంది. అంటే <smacks lips> ఆ అమ్మాయిని అయ్యుండి కూడా నేను ఇంత ఫిదా అయిపోతుంటే ఇంకా అబ్బాయిల సంగతి ఏంటి మీ వాయిస్ కి.
ఆ! అదే.
అద్భుతం.
అంటే అమ్మాయి వర్షన్ కూడా అంటే అట్లా కూడా ఆహ్, ఉంటారు కదా కొంతమంది, చూస్తుంటాం.
అవును.
సో, అంటే నేను ఎట్లా అనుకోని రాసిన అంటే ఒక ల లవర్స్‌కి సంబంధించి వాళ్ళకి ప్లస్ మ్యారేజ్ అయిన వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్.
ఆ! ఓకే.
ఇప్పుడు వాళ్ళు కూడా చాలా మంది విడిపోయి.
విడిపోవడాలు ఆహ్, చాలా జరుగుతున్నాయి.
ఎస్. హ్మ్. హ్మ్.
సో, లవ్ అంటే మ్యారేజ్ కాని వాళ్ళకే వర్తించదు గదా! సో, ఆహ్, లవ్ అంటే వి ఆహ్, వైఫ్ అండ్ హస్బాండ్ మధ్యలో గూడా లవ్ అనేది ఉండాలి.
అవును. ఉంటది. యెస్.
సో, అది లేదు గాబట్టి తొందరగా విడిపోవడం, డైవర్స్ ఇలాన్ని జరుగుతున్నాయి. సో, నేను రెండు మిక్స్ చేసి ఆహ్, అంటే రెండు వైపులా వర్తిస్తది అన్నట్టుగా రాసాను.
ఓకే. ఓకే. అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నా కూడా ఆ బాండింగ్ కూడా బలపడతది పాట వింటే.
ఆ! ఆ! చాలా.
నిజంగా చాలా బాగుంది. గ్రేట్ అసలు.
అవంతా కొంతమందుంటరు వైఫు ఎంత <smacks lips> love చేషినా అర్థం చేసుకోని వాళ్ళు.
యెస్.
కొంతమంది హస్బెండ్ ఎంత లవ్ చేషినా అర్థం ఇట్లా.
హ్మ్. హ్మ్. అవును.
సో, ఆమె బాధ వ్యక్తం చేయడం ఇగ. నే అంత ప్రేమించినా నీకర్థం కావట్లేదు అంత ఇష్టపడ్డా.
హ్మ్. హ్మ్.
నేను చనిపోయిన తర్వాత కూడా రావద్దు. ఒకవేళ నేను చనిపోయినంక అప్పటికి నీ మనసు మారి నువ్వు నా దగ్గరికొస్తే నేను పడే బాధ నేను చూడలేను.
హ్మ్. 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 హ్మ్.
నేను నిన్ను హత్తుకొని ఓదార్చలేను.
నిజం అసలు.
సో, అట్లా నా చేయి నీ కన్నీరు తుడవలేదు.
అసలు ఎలా అంటే మీకు ఎలా ఇది రాయాలి అనిపించింది అసలు? అంటే ఏమన్నా ఫేస్ చేసారా దానికి సంబంధించి?
ఆ! అలా అని ఏం లేదండి.
అంటే చో హ్మ్.
జస్ట్ ఇగ ఆహ్, కొంచెం అంటే నేను ప్రతి సాంగ్ రాసేటప్పుడు ఆహ్, <smacks lips> కొంచెం అందులో లీలమైతా. అంటే ఆ ప్లేస్‌లో నేనుంటానింక.
హ్మ్.
అది ఫోక్ సాంగ్ గాని, ఆహ్, లవ్ ఫెయిల్యూర్ గాని, అది అబ్బాయి వర్షన్ గాని, అమ్మాయి వర్షన్ గాని ఆహ్, ఆ ప్లేస్‌లో నేనుండి రాస్తానన్నమాట.
ఓకే. ఓకే.
సో, అలా ఫీలయ్యి రాసుకుంటా.
ఓకే. చాలా బాగుంది అసలు. అంటే ఒక రైటర్‌గా లేడీ రావడం అనేది నిజంగా గ్రేట్. ఆహ్, నేను గౌ గర్వపడతానన్నమాట.
Thank you అండి.
<chuckles> ఈరోజు. అంటే మన ఆడోళ్ళ ఆడవాళ్ళలో కూడా టాలెంట్ ఉంటది. దాన్ని గుర్తించాలి సమాజం. ఆహ్, thank you. ఇంకా, ఇంకా నేను రీసెంట్‌గా మీ పాటలు చాలా విన్నాను. అంటే ఇది మొన్న జరిగిన ట ఇంటర్వ్యూలో కొన్ని చూసానన్నమాట.
ఓకే.
అది మీరు ఇంకా రిలీజ్ అవ్వలేదు అన్నారు. అది కూడా మా కోసం అంటే సమాజం పట్ల ఆహ్, చూస్తున్న సమాజం పట్ల మీరు రాసారని చెప్పారు.
అవును.
అది, అది కూడా ఒక్కసారి మా కోసం పాడితే బాగుంటుంది.
ఓకే. ఓకే.
అట్లా.
అంటే ఆహ్, అన్ ఇప్పుడు జనరల్‌గా మొత్తం చాలా జరుగుతున్నాయి.
అవును.
మరి అంటే ఎక్కడో ఒక చోట జరిగినా అది పలానా వాళ్ళకెన్ని శిక్షలు అమల్లోకొచ్చినా, ఏం చేషినా మళ్ళీ ఏదో ఒక చోట అలా జరుగుతూనే ఉంది.
అవును.
ఆ! చిన్న పిల్లలని చూడకుండా, పెద్దవాళ్ళని చూడకుండా ఏదైనా సరే ఒక <smacks lips> ఆడది అని అక్కడ కనిపించింది అంటే అది పాపనా? ఎవరా? ఏంటా?
అవును.
ఆహ్, <smacks lips> ఇంకా మా మాటకొస్తే వాయి వరుస కూడా లేకుండా ఇలా చేస్తున్నారు.
యెస్. హ్మ్.
సో, అవి కొన్ని చూసిన సందర్భాలలో నేను ఆ పాట రాయడం జరిగింది.
మీరు ఈ మాట అన్నారు వాయి వరుస అని. ఆ! మీ ఇంటర్వ్యూలోనే చూస చూసాను యాక్చువల్లీ. అంటే డ్యూయెట్ సాంగ్ మీరు చూజ్ చేసుకోరు. ఎందుకు?
డ్యూయెట్టా? లేదండి. డ్యూయెట్లు గూడా చేస్తాను.
చేసారా?
హ్మ్. చాలా ఆహ్, ఎక్కువ నాయి ఫోక్ సాంగ్సే ఉంటాయి.
ఆ!
ఫోకు డ్యూయెట్ ఎక్కువుంటాయి.
చేసారా ఇంతకు ముందు?
హ్మ్. అన్నీ రాస్తా.
ఆ! okay.
Male version రాస్తాను. డ్యూయెట్ రాస్తాను. ఫీమేల్ వర్షన్ రాస్తాను.
ఓకే.
ఆహ్, బోనాలు, బతుకమ్మ ఆహ్, అన్ని.
ఓకే. నిజంగా గ్రేట్ అన్నమాట.
కాకపోతే ఎక్కువ ఆహ్, ఫోక్ సాంగ్స్ ఉంటాయి చాలా వరకు.
ఓకే. ఓకే. పాట ఒక్కసారి మా కోసం అది పాడండి.
అమ్మ భారతమ్మ ఎటు వెళుతోంది మన ఈ సమాజం, మదమెక్కిన మానవ మృగాల నైజం. అమ్మ భారతమ్మ ఏమవుతోంది మన ఈ ప్రపంచం, రాబందుల రాక్షస హోమం. అలనాటి నుంచి అబలంటే అలుసేగా, ఏముందిరా పసికందులు నవ్వే పువ్వులురా. అలనాటి నుంచి అబలంటే అలుసేగా, ఏముందిరా పసికందులు నవ్వే పువ్వులురా. మొగ్గల్లోని చిదిమేస్తారా.
సూపర్, చాలా బాగుంది. నిజంగా ఒక ఎమోషనల్ సాంగ్ అన్నమాట ఇది.
ఆ!
అంటే సమాజంలో జరుగుతున్న మీరు నిజంగా చూడలేకపోతారు కదా.
ఆ! మనకి అంటే న్యూస్ కానీ చూస్తుంటాం గదా!
అవును.
ఇప్పుడెక్కువ. సో, మరి చిన్న పిల్లలు అని హ్మ్. తెలిసి గూడా అట్లా <smacks lips> ఎట్లా అట్లా ఉంటారా అని ఆహ్, ఆ సిట్యుయేషన్‌లో ఆ పాప ఎంత ఇబ్బంది పడ్డదా అని నాకు <smacks lips> అంటే నా మైండ్‌లోకొస్తది. ఊహించుకుంటా ఇగ.
అవును.
ఎంత ఇబ్బంది పడ్డది ఏంటా అని. సో, ఆ బాధల ఆ సాంగొచ్చింది.
ఓకే. రైట్. ఇప్పటి వరకు అయితే మీరు చెప్పింది అయితే బాగుంది. మీకు జరిగినటువంటి జర్నీలో రైటర్ గా singer గా ఏదైతే స్టార్ట్ అయ్యారో ఆ అక్కడి నుంచి జరిగినట్టు జర్నీలో మీకు ఏదైనా అవరోధాలు ఎదురైనాయా? మీకు సపోర్ట్ గా ఎవరున్నారు?
ఆ! అంటే స్టార్టింగ్‌లో హ్మ్. చాలా భయముంటుండే.
ఓకే.
ఆహ్, మనకు తెలీదు ఏ రూట్‌లో వెళ్ళాలి? ఎవరి ద్వారా వెళ్ళాలి? ఇట్లా ఆహ్, ఆహ్, స్టూడియోస్ కానీ, ఆహ్, ఏరియాస్ కానీ మనకు తెలీదన్ని. అంతకుముందు నుంచి నేను ఆహ్, అంటే మొన్నటి వరకు చాలా హౌస్ వైఫ్‌ని ఎక్కడ ఎళ్ళకపోయేదాన్ని.
ఇంట్లోనే ఉండేవారు.
ఆ! అంతకుముందు ఇంట్లోనే ఉండేదాన్ని. ఒక ఎయిట్ ఇయర్స్ ఆహ్, అప్పటినుంచి జర కొంచెం బయటికెళ్ళడం, ఆహ్, పని చేయడం. ఆహ్, సో, అట్లా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల నేను కూడా బయట పనులకు వెళ్ళడం అట్లా స్టార్ట్ చేషినా. ఆ తర్వాత ఇప్పుడు ఈ సింగింగ్ ఫీల్డ్‌కొచ్చిన తర్వాత ఇది వేరు. మనం ఆహ్, పాడడం అంటే చాలా మంది సింగర్స్ ఉన్నారు పాడడానికి.
అవును.
సో, రాయడం గూడా ఎంచుకున్నా కాబట్టి నేను ఎంట్రీ అయిందే ఆహ్, రైటర్‌గా రైటర్ టు కమ్ సింగర్‌గానే ఫస్ట్ ఎంట్రీ అయ్యాను.
సో, అట్లా నేను, నేను అనుకుంటా ఒక్కొక్కసారి ఒకవేళ డైరెక్ట్ సి సింగర్ అంటే మరి ఆహ్, <smacks lips> అవకాశం ఇంత తొందరగా వచ్చేదో కాదో. ఆహ్, నేను ఒక రైటర్‌గా వెళ్ళినా కాబట్టి, నేనే రాసుకొని పాడినా కాబట్టి నాకింత తొందరగా అవకాశం వచ్చిందేమో అని కూడా అనుకుంటాను. సో, ఆ సిట్యుయేషన్‌లో నాకు ఆహ్, రికార్డింగ్స్ వెళ్ళాలన్నా నాకు చాలా టెన్షన్ అయితుండే, భయమేస్తుండే. తెలియని వాళ్ళు ఆహ్, ఎట్లెళ్ళాలి ఏంటి? ఆహ్, మనం ఎక్కడన్నా హ్మ్, పలానా స్టూడియో అని చెప్పినా అక్కడికి ఎట్లెళ్ళాలి? ఇది ఇవన్నీ చాలా ఎదుర్కొన్నాను నేను.
ఓకే.
సో, తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళు ఆహ్, పరిచయమయ్యారు. మనం వెళ్తుంటే ఒక సాంగ్, రెండు సాంగ్‌లతోని ఇట్లా నేను చెప్పాను కదా! ఒక ఇ ఆహ్, ఇద్దరు ముగ్గురికి కాల్ చేసిన స్క్రీన్ పైన నంబర్స్ చూసి. సో, అట్లా వాళ్ళు కూడా ఈ ఫస్ట్ సాంగొచ్చేసి ఆహ్, ఎస్‌టీవీ బంజారా వాళ్ళిచ్చారు. ఆ తర్వాత సెకండ్ సాంగు కూడా వేరే వాళ్ళ ద్వారానే తీసుకున్నాను. సో, అట్లా వాళ్ళ ద్వారా నాకు కొంచెం ఆహ్, తెలిసిందన్నట్టు. ఎట్లా పాడాలి? ఏంటి? ఆహ్, స్టూడియోస్ ఎక్కడికెళ్ళాలి? ఎట్లుండాలి? ఏంటి? అవన్నీ కొంచెం వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నా. సో, నాకప్పుడు హ్మ్, కొంచెం ధైర్యంగా అనిపిచ్చిందిగ. వాళ్ళు నాకొక గురువులాగా చెప్పడము, ఆహ్, ఫ్రెండ్లీగా గాని, ఒక బ్రదర్స్‌లాగా గాని నాకు చెప్పడం నాకు కొంచెం ధైర్యంగా అనిపిచ్చింది. సో, వాళ్ళ ద్వారా కొన్ని ఇట్లనే ఇగ నెక్స్ట్ సాంగ్స్ ఆహ్, వెళ్ళడం, మెల్లమెల్లగా భయం పోడగొట్టుకోవడం. సో, అట్లా స్టార్ట్ అయినా. ఒక్కొక్కసారి ఆహ్, రికార్డింగ్‌కెళ్ళినప్పుడు చాలా ఇబ్బందయితుంది. ఆహ్, Shoot వాళ్ళు మనం ఎళ్ళగానే మనకి ఫ్రీగా ఉండదు.
Okay. Okay.
ఆహ్, కొన్ని ఒక్కొక్క ఆహ్, టైమ్‌ల కొంచెం లేట్ అయితుండే. ఆహ్, ఆ టైమ్‌లో మనకి టెన్షన్ అయితుండే, భయమేస్తుండే, ఓ పక్క ఆకలేస్తుండే, తిందామంటే ఆహ్, <smacks lips> డబ్బులుండకపోవు. ఆహ్, నేను ఫస్ట్ ఇంతవరకు ఏ ఛానెల్‌లో కూడా చెప్పలేదు.
Okay.
First సాంగ్‌కెళ్ళినప్పుడు నా దగ్గర చార్జికి కూడా డబ్బులు లేవసలు.
ఓకే.
ఆ రోజు. చార్జికి డబ్బులు లేవు. మళ్ళీ మంత్లీ సాలరీ కదా! సో, అట్లా డబ్బులు లేవు. నేనెట్లా వాళ్ళు ఈరోజు రమ్మన్నారు కదా! నేను ఎట్లెళ్ళాలి ఏంటి అని టెన్షన్ పడుకుంటూ ఆహ్, వేరే ఆహ్, నాతో పాటు చేసే హ్మ్, హ్మ్. బ్రదర్స్ ఉంటారు పక్కన.
ఓకే.
సో, వాళ్ళ దగ్గర నేను తీసుకున్నా. ఆహ్, ఇట్లా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి బ్రదర్. ఒక నాకు ఒక టూ హండ్రెడ్ అలా ఇవ్వండి. నేను మళ్ళీ సాలరీ రాగానే ఇస్తాను అంటే వాళ్ళు ఇగ అక్కడే పని చేస్తారు కాబట్టి ఓకే అని చెప్పేసి వాళ్ళ అప్పుడు వాళ్ళ దగ్గర తీసుకొని నేను ఆ డబ్బులు పెట్టుకొని ఎళ్ళిన స్టూడియోకి.
ఓకే.
ఆహ్, మళ్ళీ ఇప్పుడే ఆహ్, ఫస్ట్ మా వాళ్ళని ఎవరినో ఒకరిని అడుగుదాము అనుకుంటే వాళ్ళకెవరికి తెలియదు. నేను ఆ ఫస్ట్ సాంగ్ వచ్చేంత వరకు. సో, ఎందుకంటే వాళ్ళకి చెప్తే మళ్ళీ ఆహ్, ఇక్కడ వద్దంటారు, ఎందుకు అవన్నీ అంటారు, ఇట్లా అని చెప్పేసి మా వాళ్ళని ఎవరిని కూడా అడగలేదు.
చెప్పలేదు ఇంట్లో.
ఆహ్, చెప్పలేదు ఇగ నేను. ఫస్ట్ సాంగ్ రికార్డ్ అయ్యి బయటకొచ్చేంత వరకి తెలీదు ఎవరికీ.
సో, నాది జర్నీ అలా స్టార్ట్ అయింది.
అంటే ఏమనుకున్నారు, సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారా?
ఆ! సర్ప్రైజ్ అని కాదు. కాకపోతే ముందే తెలిస్తే నాకొక భయం. ముందు తెలిస్తే ఎక్కడ వెనక్కి లాగుతారు.
ఎక్కడ అడ్డుపడతారు?
వద్దు అవన్నీ అవసరం లేదు.
ఓకే,
ఏదో ఒక పని చేసుకొనుండు అని చెప్పేసి. నాకు చిన్నప్పటి నుంచి సింగింగ్ ఇష్టం. నా మ్యారేజ్ అయినంక మా వారికి చెప్పిన నాకు సింగింగ్ అంటే ఇష్టము అని చెప్పేసి. ఆయన కూడా ఒప్పుకున్నాడన్నట్టు.
సపోర్ట్ చేస్తారా ఇప్పుడు?
ఆ! సపోర్ట్ చేస్తుండే. అందుకే ఆహ్, మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా మా అత్తగారి ఊర్లో కూడా పాడినాను.
అవునా?
సో, అట్లా ఆయనకు కూడా ఇష్టం ఉంటుండే. సో, నాకట్లా మా వాళ్ళు ఎవరైనా వద్దంటారేమో అన్న థాట్‌తోని నేను చెప్పలే ఒక సాంగ్ బయటకొచ్చేంత వరకి.
ఓకే, పాట రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ ఏంటి అసలు?
హ్మ్. బా పాడినావన్నారు.
ఓకే,
ఇగ అందరూ కూడా లిరిక్స్ ఇట్లా వాళ్ళకి అర్థమైనాయి. ఆ సాంగే బాగా డీప్‌లో <smacks lips> బాధాకరంగా ఉంది కాబట్టి ఆహ్, మంచిగా పాడినావు, మంచిగా రాసినావు, ఇంత బాగా రాసినావు అన్నట్టుగా అన్నారు.
మంచి అప్రిషియేషన్ వచ్చిందన్నమాట.
ఆ! బాగొచ్చింది.
మంచి సక్సెస్ కదా అది ఫస్ట్ టైం ఇక.
హ్మ్. ఇంకా మా అత్తగారు ఊరు సైడయితే కొంతమంది తెలిసిన వాళ్ళు. <smacks lips> అంటే నేను అప్పుడప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఎవరికైతే పలానా అమ్మాయి పాడుతుంది అని తెలిసిందో సో, వాళ్ళు కూడా బా బా రాసినావు, బా పాడినావు. హ్మ్.
ఇంకా గౌరవం ఎక్కువ పెరిగిపోతుంది.
ఆ! అట్లా అన్నారన్నమాట. సో, నాకింకా హ్యాపీగా ఫీలయినా.
ఇంకా మీ రచనలు గేయాల ద్వారా మహిళలకి ఏ విధమైనటువంటి పాటలు అందిస్తారు, మేము ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
ఓకే అండి. తప్పకుండా. ఇంకా మహిళలకంటే కొంతమంది ఉంటారు. ఆహ్, సింగిల్ పేరెంట్స్ అంటారు కదా!
అవును
సో, అలా <smacks lips> అంటే డైవర్స్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే గొడవలయిపోయి నార్మల్‌గా దూరం దూరం ఉండే వాళ్ళని కావచ్చు, లేకపోతే హస్బెండ్ లేని వాళ్ళైనా కావచ్చు.
అవును.
ఆహ్, సో, వాళ్ళు అంటే ఏదో ఒక రీజన్ వల్లనే అలా జరుగుతది. ఒకవేళ రీజన్ లేకుండా ఆహ్, కొంతమంది ఉన్నారు అంటే అది వాళ్ళ కర్మ. <chuckles> కాకపోతే రీజన్ ఉండి వి అర్థం చేసుకొని హ్మ్. పిల్లల కోసమే నా జీవితం అని ఉండేవాళ్ళు కూడా ఉన్నారు లేడీస్. సో, అట్లాంటి వాళ్ళని ఊరికే తప్పు పట్టకుండా వ వాళ్ళని కూడా గుర్తించాలి. అందరం ఏ తొందరపడి అన్ని అనేస్తూ ఉంటారు. సో, ఎందుకు వాళ్ళ సిట్యుయేషన్‌లో మనం గూడా ఉంటే ఆహ్, ఏంది పరిస్థితి అనేది గూడా ఒకటి ఆలోచించుకోవాలి. అట్లా చిన్న చూపు చూడడం గాని, ఆహ్, <smacks lips> అంటే మనం ఎనకాల మాట్లాడడం ఇవన్నీ హ్మ్.
ఎస్ ఎస్ చాలా వరకు జరుగుతున్నాయి కదా ఈ సమాజం.
లేకుండా ఉంటే అర్థం చేసుకుంటా చేసుకుంటే బావుంటది. చాలా వరకి మన లేడీస్ ప్రాబ్లమ్ లేడీసే అర్థం చేసుకోరు కొంతమంది. అట్లా గూడా ఉంటారు.
అట్లా మీకు ఎప్పుడైనా ఎదురైందా?
అట్లా ఉంటారు. అంటే నేను రాసేవన్నీ గూడా హ్మ్. సమాజాన్ని బట్టి రాస్తాను.
ఓకే,
ఎట్లా ఉంది సిట్యుయేషన్ ఏంది? జనాలెట్లున్నారు? ఏంటి అనేవి కూడా దాన్ని బట్టి కూడా నేను కొన్ని రాస్తానన్నమాట. సో, అందులో ఒకటి ఒక ఇంత ఇంత సమాజంలో హ్మ్. పిల్లలున్న ఒక ఆడది ఎలా ఆహ్, ఆ బాధలన్నీ ఎదుర్కోవాలి, ఎలా ఉండాలి, ఏంటి తన మనసులో బాధ ఏంటి అనేది <laughs> దాని గురించి కూడా ఒక పాట రాశాను.
రాసారా? అయితే మా కోసం పాడాల్సిందే.
అమ్మా ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాశాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాశాడు ఆ బ్రహ్మ. ఏ జన్మలో ఏ పాపము చేశాను నేను, ఈ జన్మలో ఈ బాధలు మోస్తున్నాను, తెలిసి తెలియని వయసులు వేశాడొక బంధం, నడి మధ్యలో ఆ బంధమి తుంచేశాడు, లోకులంతా కాకులై కాల్చుతూ ఉన్నా, కన్న పేగు బంధానికి బతుకుతూ ఉన్నా, చస్తూ బతుకుతూ ఉన్నా, గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం ఆగేది లేదులే, గుండెలోని బాధ తీరేది ఎన్నడే, కళ్ళలోన శోకం తుడిచేది ఎవ్వరే, అమ్మా ఎందుకే నన్ను కన్నావు, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, నేను పడలేక పడుతున్నా ఈ యాతన, అమ్మా ఎందుకే నా తలరాత ఇంత నరకంగా రాశాడు ఆ బ్రహ్మ, ఇంత నరకంగా రాశాడు ఆ బ్రహ్మ.
నిజంగా చాలా బాగా పాడారు సాంగ్ అయితే, అద్భుతం అసలు.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, బ్రహ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బొగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బొగ్గలు గిల్లేసి, ఒక్కలు పట్టి ఊయలలోపే అమ్మ లాలానా, ఊపిరి పూసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే నీరులంట. సో ఇప్పుడు నేను ఆ అమ్మ సాంగ్ ఎందుకు పాడాను అంటే, ఇప్పుడు మనకి ఉమెన్స్ డే వస్తుందండి. సో ఉమెన్స్ డే సందర్భంగా నేను ఆ పాట పాడడం జరిగింది. సో మన మహిళలు ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా, సో ఇలా మనం అన్ని పాత్రలు చేసుకుంటూ వస్తున్నాం. సో మన అందరం కూడా ఓన్లీ ఒక వంటింటికే పరిమితం కాకుండా మనలో చాలా మందికి చాలా చాలా ఇంకా ఇంకా టాలెంట్స్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అనేది కూడా ఉంటుంది. సో కొంతమంది ఆ టాలెంట్ అలాగే పెట్టుకొని ఆ అవకాశం లేక ఇంట్లో వాళ్ళని ఒప్పించలేక అలా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా కాకుండా మనకి ఏదైతే టాలెంట్ ఉందో అది మనం ఒక కరెక్ట్ రూట్ లో వెళ్ళుకుంటూ ఆ మనం రైట్ రూట్ ఎంచుకొని మనం ఆ ముందుకెళ్ళి ఆ సో మన ఇంట్లో వాళ్ళకి కూడా ఒప్పించి మనం మన టాలెంట్ ని మనం ప్రూవ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే చాలా రూట్స్ ఉంటాయి. ఆ కొంతమంది అంటూ రాంగ్ రూట్ లో వెళ్ళొచ్చు, అట్లా తొందరగా పైకి రావచ్చు అని కొంతమంది ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటివి ఎప్పటికైనా అట్లా చేయొద్దు, అవి మనకి పనికిరావు కూడా, అవి వేస్ట్ అవి. సో మనం కరెక్ట్ రూట్ ఎంచుకుంటే తప్పకుండా మనకి ఆ భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తారు, ఖచ్చితంగా మనకు ఒక దారి అనేది చూపిస్తాడు. సో అది నేనైతే బాగా నమ్ముతా. సో మహిళలందరికీ కూడా నేను చెప్పేది అదే అండి. ఒక మంచి మార్గంలో మీ టాలెంట్ ని ఆ సమాజానికి తెలియజేస్తూ, సో మీ పిల్లలకి కూడా, మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి కూడా ఇట్లా కాదు ఇట్లా ఉండాలి, ఓన్లీ భయపడుకుంటూనే ఉండడం అట్లా కాకుండా ఆడపిల్ల అంటే బయటికి వెళ్ళాలి, వెళ్ళాల్సి వస్తుంది తప్పదు. సో వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి ఏంటి, అదే విధంగా ఆడపిల్లకు మాత్రమే కాకుండా మన మగపిల్లలు కూడా ఉంటారు. ఏ మొగడు కదా వాడు ఎట్లుంటే ఏంది అన్నట్టుగా కూడా కొంతమంది ఆలోచిస్తారు అన్నట్టు. సో ఫస్ట్ మనం మన మగపిల్లలకి కూడా మనం ముందు చెప్పుకోవాలి. ఎందుకు అంటే మన మగపిల్లలు మన ఇంట్లో వాళ్ళు బయట పిల్లల్ని అనకుండా ఉంటే బయట వాళ్ళు కూడా మన పిల్లల్ని అనకుండా ఉండే అవకాశం ఉంటది. సో అది కూడా ఉమ్, ఆడ మగ తేడా లేకుండా ఇద్దరికి కూడా మంచి చెడు చెప్తూ, సో అదే విధంగా ధైర్యంగా ఆడవాళ్ళందరూ కూడా ముందుకెళ్ళాలని నేను ఈ మహిళా దినోత్సవం సందర్భంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
అమ్మతనం నిజంగా ఎంత గొప్పదో, అది ఎన్ని పాటలు రాసినా కూడా అది తరగనిదిగా, ఎన్ని విన్నా వినాలనిపిస్తూనే ఉంటది.
అవును,
ఈ రోజు మాత్రం నిజంగా నన్ను నేర్పించేశారు. చాలా బాగుంది మీ వాయిస్. ఇంకా మీరు ఇంకా ఇలాంటివి ఎన్నో మన ఆడవాళ్ళ గురించి రాయాలి, ఖచ్చితంగా రాస్తారు అని నమ్మకం అయితే ఉంది.
తప్పకుండా.
ఎందుకంటే మీ భావోద్వేగం నిజంగా సున్నితమైంది, పాటలోనే తెలిసిపోతుంది. అద్భుతం అసలు. చాలా మీరు ఇంకా ముందుకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Thank you.